నందికొట్కూరులో మన మిడుతూరు రోడ్ హౌస్ బోటింగ్ రూట్లో మీకు తెలియాల్సిన ఒక మంచి ప్లేస్ ఉంది, మీకు చూపిస్తా పదండి ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చాలా ఆశ్చర్యపోయే ఒక ప్లేస్ చూపిస్తాను. ఈ ప్లేస్ పేరే జై జవాన్ వాకర్ పార్క్. ఈ పార్కులో పేరెంట్స్, చాలా మంది పేరెంట్స్ పిల్లలతో కలిసి వస్తారు. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు చాలా అద్భుతంగా ఆడుకుంటున్నారు. జై జవాన్ వాకర్ పార్క్. ఇక్కడ ఓన్లీ పేరెంట్స్ ఫ్యామిలీతోనే రావాలి, boys not allowed. Okay friends, ఇక్కడ చాలా అందమైన ప్లేసెస్ ఉన్నాయి. ఇక్కడ పిల్లలు చాలా బాగా ఆడుకుంటున్నారు. మనం కూడా చాలా ప్రశాంతంగా మైండ్ రిలీఫ్ అవుతుంది. మన నందికొట్కూరులో ఇంత మంచి ప్లేస్ ఉందని ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? తెలియకుంటే రాండి, వచ్చి ఇక్కడికి ఒకసారి చూసి పోండి. చాలా ప్రశాంతంగా ఉంటది మన నందికొట్కూరులో పార్కులో. పిల్లలు చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు. Thanks for you, thanks for watching my videos, thanks a lot.